Hi, hello, welcome to Sravana Health Tips. SHREE multi speciality clinic orthopaedic doctor Srinivasa Reddy సార్తో ఉన్నాము. నమస్తే సార్.
హలో, హాయ్. నేను డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి మేడగం. నేను బోన్ అండ్ జాయింట్ స్పెషలిస్ట్ని, sports injury specialist and robotic joint replacement సర్జన్ని.
మోకాళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళు ఎక్కువగా మెడిసిన్ అనేది యూజ్ చేయవచ్చా సార్? ఒకవేళ మెడిసిన్స్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల కూడా ప్రమాదం ఉంటుందా?
సో మెడిసిన్స్ అనేది అందులో టైప్స్ ఉంటాయి అన్నమాట. ఇలా నొప్పులు ఇలా మనం స్టేజ్ మేము క్రైటీరియా చేసుకుంటాం, stage one, stage two, stage three, stage four. So stage ఫోర్లో ఉన్న వాళ్ళు, స్టేజ్ త్రీ, స్టేజ్ ఫోర్లో ఉన్న వాళ్ళని ఎక్కువ రోజులు మెడిసిన్స్ అనేది ఇది మంచిది కాదు. అంటే ఇన్ ఇనిషియల్గా ఏంటంటే మేము సిమ్టమాటిక్గా ఫర్ షార్ట్ పీరియడ్ నొప్పి కంట్రోల్ చేయడం కోసం మెడిసిన్స్ వాడతాం. బట్ లాంగ్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకున్న ఆప్షన్ ఏంటి, స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్లో సర్జరీ అనేది ఆప్షన్. సో వాళ్ళు ఇంకా సర్జరీ చేయించకపోతే మెడిసిన్ జీవితకాలం వాడాల్సి వస్తూ ఉంటుంది అనమాట. సరే, అట్లా వాడటం వల్ల వాళ్ళకి ఏమైనా నష్టపోద్ది అంటే ఖచ్చితంగా అది ఎక్కువ నథింగ్ బట్ మేము పెయిన్ కిల్లర్స్ ఇస్తుంటాము. సో అవి జీవితకాలం వాడుతూ ఉంటే ఏంటంటే అవి వాటి మీద కిడ్నీ కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. సో కొంతమందికి డైక్లోఫెనక్ అంటారు, వాటి వల్ల ఆస్తమా కూడా అగ్రివేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. కాబట్టి జీవితకాలం అనేది మేము అడ్వైజ్ చేయము, అది మంచిది కూడా కాదు. అంటే స్టేజ్ని బట్టి మీరు స్టేజ్ వన్ స్టేజ్ టూలో అంటే కొంచెం ప్రాపర్గా మెడిసిన్స్ అవసరం, అది ప్రాపర్ అంటే టైం పీరియడ్ ఒక వన్ మంత్ కానీ అట్లా అవసరం అవుతాయి. దాంతోపాటు ఫిజియోథెరపీ కూడా ఇంపార్టెంట్. సో ఎక్సర్సైజ్ అవి చేసుకుంటా ఉండి వెయిట్ రిడక్షన్ ఇవి చేస్తే stage one stage two control అయిపోతుంది. స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్ అనేది ఇంక మనకి స్టేజ్ త్రీ అనేది బార్డర్ లైన్. సో మనం కొంచెం ప్రాపర్గా వెయిట్ కంట్రోల్ చేసుకొని ప్రాపర్ వాకింగ్ చేసుకొని కొంచెం ఈ మెడిసిన్స్ కొంచెం షార్ట్ పీరియడ్ ఒక one one to three months ఆ మెడిసిన్స్లో కూడా పెయిన్ కిల్లర్స్ కూడా రకాలు ఉంటాయి. అంటే అన్ని కిడ్నీని ఎఫెక్ట్ చేయవు, కొంచెం సేఫ్ పెయిన్ కిల్లర్స్ ఉంటాయి అనమాట. అవి కిడ్నీని ఎఫెక్ట్ చేయవు అలాంటివి రాస్తుంటాం కొంచెం ఎక్కువ డ్యూరేషన్ అవసరం అయితే. ఇంకా స్టేజ్ ఫోర్ అనేది కంపల్సరీ, సో దానికి సర్జరీ అవసరం అవుతుంది. అలాంటప్పుడు సర్జరీ చేయించుకోవడం మంచిది అనమాట. స్టేజ్ ఫోర్ పెట్టుకొని జీవితకాలం మెడిసిన్స్ వాడతామనేది అసలు మంచిది కాదనమాట.
థైరాయిడ్కి ఎముకల ఆరోగ్యానికి సంబంధం ఏమన్నా ఉంటుందా సార్?
అవునండి, ఈ థైరాయిడ్ ఉన్న వాళ్ళల్లో ఇలా నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ థైరాయిడ్ హార్మోన్స్ సో ఇవి కూడా calcium metabolism, calcium vitamin D మెటబాలిజంని control చేస్తూ ఉంటాయి. సో ఎప్పుడైతే ఈ థైరాయిడ్ లెవెల్స్ ప్రాపర్గా లేవో ఈ calcium vitamin D metabolism disturbance అవుతుంది. అంటే bone is made up of calcium mainly. So ఈ కాల్షియం మెటబాలిజం అంటే వైటమిన్ డి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఈ త్రీ కాంబినేషన్స్లో నడుస్తూ ఉంటుంది. దాంతో పారాథైరాయిడ్ హార్మోన్ అంటారు. సో ఈ thyroid effects, thyroid hormones disturbance అయినప్పుడు, ఈ కాల్షియం మెటబాలిజం డిస్టర్బ్ అయినప్పుడు ఆబ్వియస్గా బోన్లో రీమోడలింగ్ కెపాసిటీ తగ్గిపోతూ ఉంటుంది. బోన్ స్ట్రెంత్ తగ్గిపోయి ఇలా ఆస్టియోపోరోసిస్ వచ్చి ఇలా బోన్ పెయిన్స్ వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట.
వైటమిన్ డి టాబ్లెట్స్ ఎవరు వాడాలి సార్? ఎప్పుడు వాడాలి?
సో వైటమిన్ డి జనరల్గా వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళలో జనరల్గా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాము. అంటే జనరల్ నార్మల్ వాల్యూస్ ఏంటంటే థర్టీ నానోగ్రామ్స్ పర్ ఎంఎల్ అంటారు. సో అంతకంటే తక్కువ ట్వంటీ టు థర్టీ ఉంటే మైల్డ్ డెఫిషియన్సీ అంటారు, టెన్ టు ట్వంటీ ఉంటే మోడరేట్, లేదంటే సివియర్ డెఫిషియన్సీ. ఈ మధ్య చూస్తున్నాం అదే చాలామందికి ఏంటంటే సివియర్ డెఫిషియన్సీతో వస్తున్నారు. ఈవెన్ నైన్ వాళ్ళ value vitamin D value nine eight four కూడా ఉన్న వాళ్ళు చూసాం అనమాట. సో వాళ్ళలో కంపల్సరీగా ఇది ప్రిస్క్రిప్షన్ అవసరం అవుతుంది. సివియర్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఫస్ట్ మేము ఇంజెక్షన్స్ రూపంలో ఇస్తాము వైటమిన్ డి. సో తర్వాత ఫర్ ఏ పర్టికులర్ పీరియడ్ ఒక వన్ మంత్కి అట్లా ఇస్తాము. తర్వాత టాబ్లెట్స్ ఫార్మ్స్ వీక్లీ డోసెస్ ఉంటాయి, తర్వాత మంత్లీ డోసెస్ ఉంటాయి. సో బేస్డ్ ఆన్ వాళ్ళ వాల్యూస్ని బట్టి, వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి ఎక్కువ వీళ్ళ వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఏంటంటే generalized body pains, muscles muscle pains వస్తున్నాయి సార్, బోన్ పెయిన్స్ వస్తున్నాయి సార్, ఈవెన్ కొద్దిసేపు కూర్చున్నా కానీ, ఈవెన్ ఏదైనా బరువులు మోపాలన్నా కానీ బాగా కష్టమైపోతుంది అని చెప్తా ఉంటారు అనమాట. సో వాళ్ళల్లో ఇది కంపల్సరీ అవసరం అవుతుంది. నార్మల్గా మనకి వైటమిన్ డి డైలీ రిక్వైర్మెంట్ ఎంతంటే six hundred eight hundred international units అనమాట. సో అది మనకి ప్రాపర్గా లేనప్పుడు ఈ వైటమిన్ డెఫిషియన్సీ డెవలప్ అవుతూ ఉంటుంది. సో ఎక్కువ వైటమిన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళలో ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాము. తర్వాత ప్రెగ్నెంట్ లేడీస్లో కూడా మనకి బేబీకి ప్రాపర్ న్యూట్రిషన్ అందాలి కాబట్టి వాళ్ళలో కూడా ఈ రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. వాళ్ళకి కంపల్సరీ వైటమిన్ డి సప్లిమెంటేషన్ అవసరం అవుతుంది. సో వాళ్ళతో పాటు పోస్ట్ మెనోపాజల్ లేడీస్ వాళ్ళలో కూడా ఆస్టియోపోరోసిస్ త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళలో కూడా కాల్షియం, వైటమిన్ డి సప్లిమెంటేషన్ చాలా ఇంపార్టెంట్. ఓల్డ్ ఏజ్ పీపుల్లో కూడా వాళ్ళకి ఆబ్వియస్గా మనకి బోన్ స్ట్రెంత్నింగ్ కావాల్సిన పదార్థాలు ఇస్తాము. దాంతోపాటు ఈ ఫ్రాక్చర్ కేసెస్ ఉంటాయి. ఈవెన్ ఫ్రాక్చర్స్ అయినప్పుడు కూడా వాళ్ళకి బోన్ బాగా గట్టిగా అతుక్కోవడం కోసము calcium and vitamin D supplementation advise చేస్తూ ఉంటాం. సో వైటమిన్ డి ఈ మధ్య బాగా ఎక్కువ డెఫిషియన్సీ బాగా చూస్తున్నాం. అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకి కావాల్సిన డైటరీ సప్లిమెంటేషన్, డైట్లో ప్రాపర్ వైటమిన్ డి లేకపోవడం వల్ల అదొక రీజన్. ఇంకోటి ఏంటంటే ఎక్కువ మంది విత్ ఇన్ ఇండోర్ యాక్టివిటీస్ ఎక్కువ అయిపోతూ ఉన్నాయి, అవుట్డోర్ యాక్టివిటీస్ తగ్గి సన్లైట్కి ఎక్స్పోజర్ చాలా తగ్గిపోయింది అనమాట మనకి. సో దానివల్ల ఎక్కువ ఈ సాఫ్ట్వేర్ జాబ్స్ ఎక్కువ వీళ్ళే చెప్తున్నారు కదా, సాఫ్ట్వేర్స్ ఎక్కువ వీళ్ళే చెప్తున్నారు అనమాట. సో ఎక్కువ ఇండోర్లో ఉండటం వల్ల గేమ్స్ కూడా ఎక్కువ ఇదివరకు బయట ఎక్కువ ఆడేవాళ్ళము, ఇప్పుడు ఎక్కువ ఇండోర్ గేమ్స్ ఎక్కువైపోయినవి. కాబట్టి సన్లైట్ ఎక్స్పోజర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ వైటమిన్ డి. సో ఎందుకంటే మనకు సన్ నుంచి I mean sun మనకి మనం ఎక్స్పోజ్ అయినప్పుడు స్కిన్ మీద నుంచి ఆ వైటమిన్ డి అనేది స్కిన్లో ఒక పార్ట్ ఉంటుంది అనమాట. అది ఈ సన్లైట్ తగిలినప్పుడు మాడిఫై అయిపోయి కిడ్నీ కిడ్నీ హెల్ప్తో, ఇంటెస్టైన్ హెల్ప్తో, విత్ హెల్ప్ ఆఫ్ కాల్షియం ఈ మెటబాలిజం ద్వారా జరిగి మనకి ప్రాపర్ వైటమిన్ డి త్రీ మనకి బోన్కి అందుతుంది అనమాట. కాబట్టి మనకి సన్లైట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో అది సన్కి ఎప్పుడు ఎక్స్పోజ్ అవ్వాలనేది చూస్తే, అంటే ఇదివరకు మార్నింగ్ చెప్పేవాళ్ళు ఉదయాన్నే లేచి సన్కి ఎక్స్పోజ్ అవ్వాలి సన్, లేకపోతే ఈవినింగ్ అని చెప్పేవాళ్ళు. అది కరెక్ట్ టైం కాదు. యాక్చువల్ టైం ఏంటంటే లెవెన్ టు వన్. ఈ మధ్య this is ideal time అనమాట. Eleven to one ideal time. ఎంత టైం ఎక్స్పోజ్ అవ్వాలని చూస్తే ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. సో థర్టీ మినిట్స్ In in a week, I mean at least six days in a week సరిపోద్ది అనమాట.
చూసారు కదా, మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయగలరు. Thank you sir.
Thank you అండి, thank you so much. ఏదైనా మీకు డౌట్స్ ఉన్నా కానీ, లైక్ మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ అంటే దీని గురించి సెకండ్ ఒపీనియన్ లాగా, సరే ఇట్లా బయట సర్జరీ చెప్పారు, సో దాని గురించి ఏమైనా సెకండ్ ఒపీనియన్ లాగా తీసుకోవాలనుకున్నా కానీ, లేక మీ దగ్గర ఏమైనా రిపోర్ట్స్ ఉండి సరే వీటికి నిజంగా సర్జరీ అవసరం అవుతుందా, లేకపోతే దీనికి వేరే ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా, అట్లాంటి ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా కానీ అది కింద డిస్క్రిప్షన్లో నెంబర్ మీకు ప్రొవైడ్ చేస్తారు. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. దాన్ని బట్టి మేము మీకు సమాచారం, దానికి తగ్గ సమాచారం మేము అందించగలం. Thank you so much. Thank you.
చూస్తూనే ఉండండి Sravana health tips, Insta and Facebook also.